అందరికీ నమస్కారం. నా పేరు అంజలి మోటూరి. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కుంచనపల్లిలో అయితే ఉన్నామండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆర్గానిక్ జామ తోట గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఇక్కడ జామ తోట సాగు చేస్తున్నటువంటి రైతును అడిగి దీని గురించి ఎన్నో విషయాలు అనేవి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
అమ్మిశెట్టి శ్రీనివాసరావు అండి.
అమిశెట్టి శ్రీనివాసరావు గారు. సార్ మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా గుంటూరు జిల్లా?
ఇక్కడేనండి, ఇక్కడే కుంజనపల్లి స్వర్గం.
సార్ మీ గురించి మొత్తం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు ఏం చదువుకున్నారు సార్?
నేను టెన్త్ వరకు చదివానండి,
తర్వాత?
ఆపేసాను. ఊళ్ళో కేబుల్ టీవీ ఉంది, అది చూసుకుంటా వ్యవసాయం చేసుకుంటున్నా
ఆహా. వ్యవసాయం అంటే మీకు చాలా ఇంట్రెస్ట్ సార్. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్?
బాగా. రెండు వేల నుంచి ప్రస్తుతానికి చేస్తాను నేను. ఈ మధ్యన మట్టుకు రెండు సంవత్సరాల మట్టుకు గట్టి చేద్దామని చెప్పి బాగా పట్టుదలతో ఇంట్రెస్ట్తో బాగా చేస్తున్నాను.
బాగా ఇంట్రెస్ట్ వస్తుంది.
ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఒక గేదె ఆవు ఉంది, ఇది చేసుకుంటా ఈ వ్యవసాయం చేసుకుంటున్నాను. సొంతగా ఒక్కనే చేసుకుంటా. ఉదయం సాయంత్రం వచ్చి గంట చేసుకుంటాను.
పిల్లలు సెల్ పిల్లలు ఏం చదువుకుంటున్నారు?
ఇద్దరు అమ్మాయిలండి, కమల పిల్లలు. స్కూల్లోనే, ఇక్కడ అరవింద స్కూల్ అని చెప్పి లోకల్లోనే చేస్తాను.
ఓకే సార్. ఓకే సార్, బాగుంది. హ్యాపీగా ఒక సాదా సీదాగా అయితే కలుగుతుంది.
హాయిగా హాయిగా.
ఓకే, ఈరోజు అయితే మనము ఆర్గానిక్ జామ తోట గురించి, మీరు పండిస్తున్న జామ తోట గురించి తెలుసుకుందాం సార్. ముందుగా ఇది విత్తనం తీసుకొచ్చి విత్తు వేయించారా లేదంటే నారు తీసుకొచ్చి నాటించారా సార్?
అదే మొక్కల మేడం గారు, జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చి తెచ్చుకున్నాను. తైవాన్ పింక్ అని, తైవాన్ వైట్ అని తెచ్చుకున్నాను. దీంట్లో అన్ని రకాలు వచ్చినాయి.
ఓకే,
అయినా అయినా నెంబర్ వన్గా ఉంది నాకు, పర్వాలేదు.
బాగుంది.
అంతా ఆర్గానిక్తో తీసు ఆర్గానిక్తో చేస్తాను. ఒక సంవత్సరం వల్ల పంట మామూలుగా ఏం పైరు వేయకుండా విట్టిగా ఉంచాను ఒక సంవత్సరం పాటు. ఉంచి తర్వాత ఆర్గానిక్లో ఈయన రాహుల్ సార్ అని చెప్పి ఓసారి వచ్చి చేను కాడికి వచ్చి ఇట్టగా ఏం చేస్తున్నారు మీరు అని అంటే, దుక్కానంటే ప్రస్తుతానికి ఉందని నేను చెప్పినట్టు చేస్తారని నేను అడిగారు. ఇంట్రెస్ట్ ఉంటే చేస్తానండి, లేదంటే లేదండి అంటే ఆ రాహుల్ సార్ టీంతో పైనుంచి అమెరికా నుంచి ఒక ఓ పదిహేను మంది కారు వేసుకొని, నాలుగు కార్లు వేసుకొని రోజు నా దగ్గరకు వస్తూ ఉండేవాళ్ళు. నేను చేస్తాను చూశారు, అంటే రోడ్డు మీద నుంచి చూసి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత మరి నేను మామూలుగా ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళే లేదంటే పొలం చూస్తాకు వచ్చారని చెప్పి అనుకునేవాడిని.
ఓకే.
తర్వాత ప్రత్యేకంగా నేను చూస్తాం దిగి కారు దిగి వచ్చి నేను మేము అటు చేసినట్టు చేస్తామంటే, సార్ లక్షల్లో ఉంటుంది ఇక్కడ అంటే, ఇక్కడ కౌలు వచ్చి లక్ష రూపాయలు, రైతు రైతు కౌలు వచ్చి అరవై, రైతు రైతు వారి కౌలు వచ్చి అరవై రూపాయలు.
కౌలు.
అయితే వీళ్ళు ఏం చేశారంటే, రైతు వారి కౌలు నీకు నష్టం అయితే మేము ఇస్తాము, అరవై వేలు మీకు ఇస్తాము ఎకరానికి, మీరు చెప్పినట్టు నేను చేస్తారంటే చేస్తామండి అన్నాం. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఎట్లా చెప్పారో అట్లా పాటిస్తే దిగుబడి కూడా నెంబర్ వన్కి వచ్చింది.
బాగుంది.
నెంబర్ వన్గా అసలు డబ్బులు ఎక్కర్లేదు నాకు, ఇంకా దానికి డబ్బులు వచ్చింది నాకు.
ఓకే సార్, ఇది మనకి ఎన్ని రోజుల పంట సార్? ఇది
ఇది వచ్చి ఆరు నెలలకు ఒకసారి పంట మేడం గారు.
ఆరు నెలలకు ఒకసారి.
అంటే ఇది ప్లూనింగ్ చేస్తూ ఉండాలి, ఇది కటింగ్ చేస్తూ ఉంటే దానికి ఇది గట్ట వస్తూ ఉంటాయి.
ఆహా, ఓకే సార్. ఓకే.
ఈ వచ్చిన దానికి అంటే ఇక్కడ ఇక్కడ రెండు కాయలు, ఇక్కడ రెండు కాయలు, ఇక్కడ రెండు కాయలు వస్తూ ఉంటాయి.
ఆహా.
ఇక అట్లా ఈ పోగానే దీని పిండి వచ్చింది, దీని పోగానే ఇట్లా పిండి వస్తూ ఉంటాయి.
ఓకే.
ట్వంటీ ఫోర్ అవర్స్ మామూలుగా అమ్ముకుంటూనే ఉంటాం అక్క.
వస్తూ ఉంటాయి. ఓకే. అంటే ఇప్పుడు సార్ మనకి మొక్కలు నాటించేటప్పుడు మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలంటారు?
ఇటు వచ్చేపాటికేమో వెడల్పు వచ్చేపాటికి తొమ్మిది అడుగులు మేడం గారు.
ఓకే. వెడల్పు సాలు వచ్చేసరికి తొమ్మిది అడుగులు.
చాలు వచ్చి తొమ్మిది అడుగులు, మొక్క మొక్క వచ్చి ఆరు అడుగులు.
హ్మ్. ఆరు అడుగులు. హుహు. ఎక్కువ ఎక్కువ ఇలా పిందెలు ఎక్కువ బాగా రావడానికి టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ప్రూనింగ్ చేయడం మేడం గారు. ఇది కటింగ్ కటింగ్ చేసామనుకోండి మేడం గారు, ఈ ఈ మొక్కలకు వచ్చి ఇది గట్టి వస్తాయి, దీనికి వచ్చి రెండు కాయలు వస్తాయి.
హ్మ్. ఆ! ఆహా!
అట్ట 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 ప్రూనింగే ప్రూనింగే మెయిన్, దీనికల్లా ప్రూనింగే.
హుహు. హుహు.
పదిహేను రోజులకు ఒకసారి ఏమో ఘనజీవామృతం వదులుతాం, జీవామృతం ఘనజీవామృతం వదులుతాము.
హ్మ్. హ్మ్.
ఇక దీంట్లో ఫస్ట్లో వచ్చినప్పుడు వచ్చేపాటికి ఆవులు ఎరువు వచ్చేపాటికి ఎకరానికి పది పది ట్రిప్పులు వేసాను.
ఎకరానికి పది ట్రిప్పులు.
పది ట్రిప్పులు వేసి ఇక వదిలేసా.
హ్మ్.
వదిలేసిన తర్వాత ఇక మొక్క పెట్టేసా.
హ్మ్.
మొక్క పెట్టేసి ఇక ప్రూనింగ్ చేస్తూ ఉంటే పోతూ ఉంటుంది. పదిహేను రోజులకు ఒకసారి వాటర్తో పాటు జీవామృతం వదులుతూ ఉంటా.
హ్మ్. అలా వదులుకుంటే చాలా సార్? ఇప్పుడు ఎకరానికి పది ట్ర పది ట్రిప్పులు వేసారు కదా!
చాలు, ఇక ఇంకేమదు.
తర్వాత ఇంకా ఈ జామ తోట
ఇక రెండు మూడు ఇక నేను ఇంత ఇంక ఇది ఐదు సంవత్సరాలు ఉంటుందంట దీని దీని ఇది ఇప్పుడు నేను వేసేపటికి సంవత్సరం, రేపు ఇరవై రెండో తారీఖు వస్తే, ఈ నెల ఇరవై రెండో తారీఖు వస్తే సంవత్సరం మొక్క
ఆ! హ్మ్. హ్మ్. ఇది మొత్తం ఒక ఐదు సంవత్సరాల వరకు మనకి పండిస్తూనే వండుకోవచ్చు.
పండించుకోవచ్చు. మనం ఎంత ఎన్ని రోజులు చేలు ఎప్పుడు ఉంటే కాయ కాస్తూ ఉంటుంది, మనం అమ్ముకుంటూ ఉండొచ్చు.
హ్మ్.
నేను ఇప్పుడు కేజీ యాభై రూపాయలు లెక్క చేసుకుంటున్నాను.
అమ్ముకుంటా ఉండొచ్చు. హ్మ్.
నాకు ఎక్కువ సారోళ్ళు బయట నుంచి వస్తారు.
హ్మ్.
మళ్ళీ నేను ఆర్గానిక్లోనే బెండకాయ ఒకటి, ఇది బెండకాయ ఒకటి, వంకాయ ఒకటి, బీరకాయ, ఇక చుట్టుపక్కల ఇదేసి బీరకాయ ఒకటి పండిస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
బీరకాయ ఒకటి పండిస్తున్నాను.
హుహు.
కేజీ యాభై రూపాయల కాడికి తీసుకెళ్తున్నారు.
హ్మ్.
పక్కన వాకింగ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
హుహు. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి సంవత్సరం పంట సార్.
సంవత్సరం ఆరు నెలలు
ఆరు నెలల పంటే. ఆరు నెలలకే మనకు కాపు వచ్చేస్తుందా సార్?
కాపు వచ్చేసింది.
ఎప్పటి నుంచి వచ్చేసిద్ది సార్ కాపు?
అంటే మనం మామూలుగా మొక్క ప్రూనింగ్ చేయాలి మేడం గారు. ఇది బాగా ఎంత బాగా చేస్తే అంత బాగా వస్తుంది.
అగో ప్రూనింగ్ అనేది బాగా చేస్తే వెంటనే వస్తది. ఓకే.
లేకపోతే మొక్క అయితే చాలా హైట్ చాలా హైట్ పెరిగిపోద్ది. ఇది మూడు ఇది మూడో మూడు కటింగ్లు మేడం గారు. ఇది
అది సార్ డౌట్ వచ్చింది. జామ మొక్క అంటే అంత పెద్దగా ఎదిగి అప్పుడు కాయలు వస్తూ ఉంటాయి కదా!
ఇది మూడు కటింగ్లు,
ఇంత ఇంత మొక్కలకి చక్కగా నా హైట్లోనే ఉన్నాయి ఇవన్నీ.
మూడు కటింగ్లు. ఇదిగో ఇది ఉందా, ఈ సిగురు చించాలి మేడం గారు.
ఆ! ఆహా! ఓకే.
చించుతా ఉంటే ఈ మొక్క నేను మొన్న అంతకుముందు సిగురు చించినయే ఇది ఇది కట్టొచ్చింది చూడండి.
హ్మ్.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అవి తుంచేస్తూ ఉంటే వస్తాయా సార్ బాగా? హ్మ్. అవి తుంచుతూ ఉంటే పక్క నుంచి ఇలా వస్తూ ఉంటాయి సార్. ఇలా చిన్న హైట్లోనే కాయలు రావడానికి ఏమన్నా వేరే జాతి ఉంటుందా సార్? లేదంటే నార్మల్ జాతే మనం ఇలా తుంచేస్ ఆ!
లేదు లేదు, మామూలు జాతే, మామూలు జాతే మనం చేసుకునే దాన్ని బట్టి
మనం చేసుకునే దాన్ని బట్టి. వీటి యొక్క టేస్ట్ ఎలా ఉంటుంది సార్?
బాగుంటుంది మేడం గారు.
హ్మ్.
కొడలు కూడా ఎక్కువ వేసిద్దామండి.
ఆ! పర్లేదు సార్. ఇప్పుడే ఇప్పుడే అంకుల్ ఇచ్చారు, తిన్నాము. చాలా బాగుంది. అంటే మన ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను అనమాట. సరే సార్, మరి మనకి ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ తర్వాత కాపు అనేది వస్తుంది. మరి కాపు అనేది డైలీ కాపు అనేది కోసుకోవచ్చా? మనకి ఏ విధంగా ఉంటుంది దిగుబడి?
డైలీ డైలీ నాకు మామూలుగా బొట్లోళ్ళు వస్తారు, మళ్ళీ వాకింగ్ చేసేవాళ్ళు కూడా కేజీ లెక్క ఎత్తుకెళ్తారు మా దగ్గర.
డైలీ కోసుకోవచ్చు. కేజీ లెక్క. ఓకే. సిక్స్ మంత్స్ నుంచి మనకి కాపు అనేది కోసుకోవచ్చు అంటున్నారు కదా సార్. అంటే ఇప్పుడు మనకి దిగుబడి ఏమాత్రం వస్తుంది అంటారు? మీరు ఈ ఈ సంవత్సరం పంట మీద ఎంత పెట్టారు పెట్టుబడి?
ఇది ఫస్ట్ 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 పంట మేడం గారు. ఇది నేను వేసి కరెక్ట్గా రేపు ఇరవై రెండో తారీఖు వస్తే సంవత్సరం.
హుహు. సంవత్సరం.
అంటే మధ్యలో కాయలు తుంపా మేడం గారు. నేను రెండు రెండు సార్లుగా వచ్చి పూత పిండి తుంచేయమన్నారు.
హ్మ్. ఓ
రాహుల్ సార్ తుంచేయమన్నారు, తుంచేసా. తుంచేసి దీనికి పురుగు అవి ఎలాంటివి రాకుండా వంద లీటర్లు ఐదు లీటర్లు ఆవు మూత్రం కలిపి స్ప్రే చేయమన్నారు. చేసా, బాగా నీట్గా వచ్చినాయి. మళ్ళీ దాని దీనికి పురుగు లేకపోతే లబ్ధి పురుగు ఇలాంటివి రాకుండా ఏమో ఇంగు కొట్టమన్నారు. ఇంగు కొట్టంటే పుల్లటి మన ఆవు ఆవు పాలు మూడు లీటర్లు తీసుకొని దాంట్లో పెరుగు పెరుగైన తర్వాత ఆరు లీటర్ వాటర్ పోసి బాగా చిలికిన తర్వాత ఒక పులి బాగా పులిచిద్ది. ఒక వారానికి పులిచినప్పుడు దాంట్లో కొద్దిగా ఇంగు కలుపుకొని ముద్దింగా ఉంటుంది, వేడి నీళ్ళు బాగా పిసికి చేస్తే ఉంటుంది. ఈ రెండు కలిపి కొట్టేస్తే కాయ క్వాలిటీ వచ్చిద్ది. ఈ పురుగు అనంగా ఇలాంటి అనంగా లబ్ధి పురుగు అనంగా పచ్చ పురుగు అనంగా ఈ ఇంగు వాసనకే రావు.
రావు.
అంతకుముందు చుట్టుపక్కల తోటలలో మాత్రం కాయ పండే కానీ వచ్చిందండి మేడం గారు. ఇగో ఇక్కడ లోన వెనకమాల ఇదే ఉంటుంది, వెనకమాల రెండు కాళ్ళు వెనకమాల తోక కింద ఒక ఇది ఉంటుంది ముళ్ళు. ఆ ముళ్ళు గుచ్చంగానే ఏం చేసిద్ది అంటే దాంట్లో లా చాలా లావా లావా లార్వా అంటారండి, అంటే పురుగు, అది మన గుడ్లు వెళ్ళిపోయి లోన పురుగు తయారైద్దంట.
ఆహా! ఓకే.
అది రాకుండా ఏమో ట్యాపులు పెట్టాను, పచ్చ ట్యాపులు పెట్టాను. ఒక ట్యాప్ వచ్చి రెండు వందలు, ఒక పది పెట్టాను. ఎకరానికి వాళ్ళు ఏం చేశారంటే ఆరు పెట్టమన్నారు, కాదులని చెప్పి నేను పది పెట్టా.
పోన్లే సార్.
నెంబర్ వన్ నాకు మటుకి.
సార్ అంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో అందరూ కూడా ఫెర్టిలైజర్స్ అవన్నీ ఇవన్నీ యూజ్ చేస్తున్నారు. మరి మీరు ఆర్గానిక్గా యూజ్ చేయాలి అనే థాట్
అయితే మేడం గారు అది ఎకరానికి వచ్చేప్పటికి ఏడేళ్ళు ఎనిమిది అవుతుంది మేడం గారు ఒకసారి కొడితే. అదే ఆర్గానిక్ అయితే మటుకి అంత అవ్వట్లేదు.
అంత అవ్వట్లేదు.
ఏముంది మజ్జి ఆవే ఆవు పాలే కదా, ఆవు ఇంట్లో ఆల్రెడీ ఆవు ఉంది, సా ఇది మామూలుగా ఐదు లీటర్లు ఇచ్చి నాలుగు లీటర్లు ఐదు లీటర్లు ఇస్తుంది, దాన్ని చేసుకుంటున్నాను.
ఓకే.
ఆవు మూత్రం ఏం చేసానంటే చుట్టూరు దానికి గోడ నీట్గా కింద నీట్గా చేసి ఆ కింద వాటర్ బయటికి వెళ్ళకుండా కింద దానికి ఒక హోల్ చేసి అక్కడ నిల్వ ఉంచుతారు దాన్ని. లేదంటే ఇక్కడ అరవింద స్కూల్ అని చెప్పి అక్కడ ఒక ఇరవై ఆవులు ఉండే ఆడకెళ్ళి తెచ్చుకుంటా.
అన్ని విధాలా మీరు అన్ని కూడా ఆర్గానిక్ వేలోనే మీరు పాటించి చేపించుకుంటున్నారు.
చేయాలనే
ఆ థాట్ మీకు ఎప్పటి నుంచి కలిగింది సార్, ఆర్గానిక్ గానే పండించాలి పండిస్తే అనేసి?
చేద్దాం చేద్దాం అనుకుంటే ఇక్కడ లక్ష రూపాయలు కౌలండి. మా ఇంట్లో లక్ష రూపాయలు కౌలు పోతుంది, మనకి ఎందుకు వ్యవసాయం ఎందుకు అది ఇది అన్నారు ఫస్ట్.
ఓకే.
తర్వాత ఈ పంట పండించిన కాడి నుంచి బాగుంది చేసుకో అన్నారు. కూ అంటే కూలోళ్ళ ఖర్చు ఎక్కువ అయింది మేడం గారు. ఆ కూలోళ్ళ ఖర్చు లేకుండా పొద్దున ఒక రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు చేస్తే నెంబర్ వన్. కాకపోతే ఉండాలి, చెయ్యాలని ఉంటే ఉంటే నెంబర్ వన్.
అవును, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. మధ్య మధ్యలో ఏమైనా కలుపు మొక్కలు వస్తూ ఉంటాయా సార్?
కలుపు మొక్కలు కట్టరేపుతాను, చిన్న చిన్న టాటర్ పెట్టి కట్టరేపిచ్చేస్తా.
ఎన్ని రోజులకు ఒకసారి వేపిస్తారు సార్?
అంటే వచ్చిందని మేడం ఆరు నెలలకు ఒకసారి అయిపోతాం మేడం గారు అప్పుడప్పుడు.
ఆరు నెలలకు ఒకసారి వేపిస్తే సరిపోతుంది.
అయితే కొన్ని ఒకటి మేడం గారు దాంట్లో కూడా కలుపు మొక్క కాకుండా పాయలాగా ఒకటి వచ్చింది. ఆవు పేస ఏం చేశాడంటే ఒక రెండు నెలలు మూడు నెలలు బాగా మా మురగ ఇచ్చిన తర్వాత దాంట్లో కళ్ళు ఉప్పేసి స్ప్రే చేస్తే చచ్చిపోద్ది. ఎందుకంటే ఓకే చచ్చిపోద్ది.
అవి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్. ఓకే. అవును.
కాకపోతే దాన్ని అందరూ కొట్టరు దాన్ని. ఎందుకు కొట్టరు ఎందుకు కొట్టరంటే అది ఉప్పిరిగిద్దంట పొలం, ఉప్పిరిగితే పంట పండదంట.
ఓకే.
అంటే అది ఆకుకూరలకైనా వాటికి దానికి సంబంధించి కానీ దీనికి సంబంధించి కాదన్నారు. అంటే మనం చేసే ఆర్గానిక్ని బట్టి అది చేస్తే ఏమవుదన్నారు. నన్ను కొట్టాను, కొట్టినా కానీ నాకు అనిపించింది అది అక్కడక్కడ ఉంది. కానీ నెంబర్ వన్ అది ఆయన రాహుల్ సార్ అని చెప్పి ఆయనే చెప్పారు, చేతే చేయన్నారు, చేస్తే నెంబర్ వన్.
ఓకే.
మళ్ళీ ఒకటండి మచ్చ కూడా వచ్చింది అనమాట ఆకు, అదే
ఆకుమచ్చ సార్?
ఆ!
అది ఐదు అదే వంద లీటర్లు వాటర్లో ఐదు లీటర్లు ఆవు మూత్రం కలిపి కొడితే మచ్చ కూడా రాదు.
హ్మ్. హ్మ్. ఆ మచ్చ కూడా రాదా? హుహు.
బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
అంటే మందులు వచ్చేపాటికి ఏడు వేలు ఎనిమిది వేలు అవుతున్నాయి మేడం గారు.
అలాగే సార్.
ఇదైతే ఫ్రీగా మేడం గారు.
అవును.
ఇంట్లో ఆవు ఉంటే ఆవు మంచిది, అన్నిటికీ మంచిది.
హ్మ్. హ్మ్. అవును.
మా ఇంట్లో మా పిల్లలు కూడా ఆవు ఆవు పాలే తాగుతాం.
గోమూత్రం కూడా చాలా మంచిది. హ్మ్.
అది మేడం గారు.
ఓకే సార్, కూలీలను పెట్టేస్తానంటున్నారు కదా! అంటే కూలీలు వచ్చేసి అంటే పికప్ ఏమైనా కోస్తారా?
కూలీలు నేను పెట్టను మేడం గారు, కూలీలు అసలు పెట్టను మేడం గారు.
పెట్టరు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వాకింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నచ్చిన కాయ కోసుకుంటారు.
హ్మ్. కోసుకుంటారు. వెయిట్ ఏపిచ్చేసి తీసేసుకుంటారు.
వెయిట్ వచ్చేసి కేజీ యాభై రూపాయలు కాడికి ఇస్తారు వాళ్ళు.
హుహు. డైలీ ఉంటుందా సార్? డైలీ వచ్చి కోసుకెళ్తానే ఉంటారా?
డైలీ మేడం గారు, ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వస్తారు.
ఉదయం సాయంత్రం కోసుకుంటానే ఉంటారు.
వస్తారు. కాయలు బాగా కాస్తున్నాయి అని ఎక్కువైనప్పుడేమో బుట్టోళ్ళు వస్తారు మేడం గారు.
వస్తారు. హ్మ్.
వాళ్ళు కేజీ ముప్పై ఐదు రూపాయల కాడికి తీసుకుంటారు వాళ్ళు.
హుహు.
అంటే వాళ్ళు మినిమం వచ్చేపాటికి నలభై కేజీలు పైన తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఒక సంచి నలభై ఐదు కేజీలు ఉంటుంది మేడం గారు. ఒక్కొక్కడు వచ్చేపాటికి తొంభై కేజీలు కోసుకెళ్తారు.
కోసుకెళ్తారు. ఆ!
కోసుకెళ్తారు వాళ్ళు. కాదు వాళ్ళు ఉదయం వస్తారు, బాగా ఆరింటికి వచ్చేస్తారు, ఏడు గంటలకల్లా వెళ్ళిపోతారు లైన్లోకి.
హుహు. హ్మ్.
వీళ్ళు వీళ్ళు వచ్చేపాటికి వాళ్ళే కోసుకుంటారు మళ్ళీ, వాళ్ళు కూడా మనకు పని లేదు.
హుహు. ఇది మొత్తం మనకి ఎంత భూ విస్తరణలో వేశారు సార్ ఈ పంట?
ఈ ఎకరం డెబ్ ఉట్టి డెబ్బై సెంటు మేడం గారు, ఐదు వందల డెబ్బై మొక్కలు పెట్టినాయి.
ఆహా! ఐదు వందల డెబ్బై మొక్కలు.
దాంట్లో ఒక పన్నెండు పదమూడు చచ్చిపోయినాయి, కానీ మళ్ళీ పెడదామని చెప్పి తెచ్చా.
ఓకే. ఆహా! సార్ అంటే ఇప్పుడు మనకి సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు కాపు వస్తుంది అంటున్నారు కదా, సిక్స్ మంత్స్ వస్తుంది కరెక్టే, అప్పుడు కోసేసుకుంటాం. మళ్ళీ మధ్యలో సిక్స్ మంత్స్ ఏమైనా కాపు రాకుండా ఉంటుందా?
లేదు మేడం, వరుసన వస్తుంటే బాగా వచ్చే కాపు ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి బాగా వస్తాయి.
ఆరు నెలలకు ఒకసారి. హుహు.
ఆరు నెలల కింద బాగా వస్తాయి. ఈ ఆరు నెలల్లో కోసుకుంటా ఉంటే పక్కన పిండి వస్తూ ఉంటుంది, మళ్ళీ కోసుకుంటూ ఉంటాం, అట్లా జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు దాన్ని జామ తోట అనేది నాకు నష్టం అనిపించలేదు మేడం గారు, అనిపించలేదు.
అనిపించలేదు. మీరు ఇంత బాగా చెప్తున్నారంటే మాకు అర్థమవుతుంది. ఇది ఫస్ట్ ఆరు నెలల కాపు, ఇది మనకి ఫస్ట్ కాపు అయితే చాలా బాగుందండి. కింద కూడా కాయలన్నీ పండిపోయి కూడా కింద పడిపోతున్నాయి అనమాట, అంత కాపు అనేది వచ్చింది.
అంటే ఫస్ట్ బాగా వచ్చిందంటే ఫస్ట్ నాకు తెలియలేదు మేడం గారు.
ఆ!
ఈసారి వచ్చిన కానీ ఇట్లా ఇలా ఇలా చేయమంటే చేస్తామంటే ఈసారి మట్టుకి నెంబర్ వన్ కాపు వచ్చింది నాకు.
బాగా వచ్చింది సార్.
బాగా
అవును కనిపిస్తుంది. చాలా చిన్న చిన్న హైట్ లోనే చాలా గుత్తులు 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 కనిపిస్తున్నాయి. కింద కూడా పడిపోయి ఉన్నాయి. చక్కగా అందరూ వచ్చేసి పిక్ చేసుకుని తీసుకెళ్ళడం ఆర్గానిక్ జామకాయలు అని అంటే చాలా బాగుంటుంది సార్. టేస్ట్ కూడా బాగుంటుంది అంటున్నారు కదా మీరు.
బాగుంటుంది మేడం గారు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్. ఓకే, వాటర్ ఎలా పెట్టాలి సార్?
జీవం జీవామృతం మేడం గారు పదిహేను రోజులకు ఒకసారి పెడతాను నేను.
పదిహేను రోజులకు ఒకసారి వాటర్ పెడతారు. పైప్ సిస్టమ్తో వాటర్ పెట్టేసుకుంటారా సార్?
లేదు మేడం గారు, అక్కడ మామూలు బో బోరే ఇచ్చేస్తే చాలు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. హుహుహు. Okay sir. Okay.
ఏ సార్లు కాసాలు వచ్చేస్తాయి మేడం గారు.
పెట్టుబడి ఎంత పెట్టారు సార్ దీని మీద? అంటే ఐదు సంవత్సరాలు మీకు ఎంత లాభం రావచ్చు అని ఆశిస్తున్నారు?
నేను
అంటే హ్మ్.
సంవత్సరానికి వచ్చింది మేడం గారు. అయితే నేను పెట్ట పెడతాం ఏంటంటే జంగారెడ్డిగూడెం నుంచి మొక్క తీసుకొచ్చి వాళ్ళు వేస్తే ఒక చెట్టు వచ్చి ముప్పై ఐదు రూపాయలు చేశారు మేడం గారు.
హుహు.
ముప్పై ఐదు రూపాయలు ఇది ఈ సంవత్సరమే పెట్టుబడి, తర్వాత చేయముంటుంది మేడం గారు.
ఉండదు కదా సార్. ఆ!
దీంట్లో మందులేను, ఆవు మూత్రం వదులుతా లైన్లో, జీవామృతం వదులుతా, ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంగువ కానీ, మజ్జిగ కానీ, ఆవు పాలు కానీ స్ప్రే చేస్తా.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఖర్చుతో పని లేదు మేడం గారు.
ఓకే, మొక్కలకి ఎంత అయింది సార్ పెట్టుబడి?
ముప్పై ఐదు రూపాయలు మేడం గారు. అంటే వాళ్ళే తీసుకొచ్చి నాటి వెళ్తారు, వెళ్తారు.
నాటేసి వెళ్ళిపోతారా సార్?
ముప్పై ఐదు రూపాయలు మొక్క.
అంటే మొత్తం మీద ఎంత పడింది సార్? ఒక
ఒక ముప్పై ఇరవై రెండు వేలు పడింది మేడం గారు మొత్తం మీద.
ముప్పై వేలు వేసుకోవచ్చు.
డెబ్బై సెంటు మీదకి ఇరవై రెండు వేలు పడింది. ట్రాన్స్పోర్ట్తో కూడా మొత్తం ఇరవై రెండు వేలు చేతిలో పెడితే వాళ్ళే మొక్కేసి వెళ్ళారు.
Okay sir, okay. So చూసారు కదండి సార్, నాకు మీ జామ తోట అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంది. మీరు చెప్పే విధానం కానీ, అలాగే మీరు పాటించే పద్ధతులు కానీ అన్నీ ఆర్గానిక్ వే. ఇప్పుడు అందరూ కూడా ఆర్గానిక్ వేనే ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో అన్నీ కూడా ఆర్గానికే కావాలని నేను కోరుకుంటున్నాను. చాలా మంచిగా చెప్పారు సార్ సమాధానం. మీరైనా చెప్పాలనుకుంటున్నారు మా ప్రేక్షకులకి సార్?
కాకపోతే ఆర్గానిక్ చేసుకుంటే చాలా మంచిది. ముందు ముందు చే ముందు అంతకుముందు మా తాతలు నాటినప్పుడు చేశారంట. మళ్ళీ మధ్యలో మా నాన్నగారి టైంలోనే మందులు వచ్చినాయి. ఇప్పుడు నా టైంలో చేపట్టి మా పిల్లలు చేపట్టి ఆర్గానిక్లోకి వచ్చాం.
ఓకే సార్, చాలా మంచిది సార్.
సరే, ఆర్గానిక్ అయితే సార్ నెంబర్ వన్ మేడం గారు.
నెంబర్ వన్.
కాకపోతే అంటే కొద్దిగా కష్టం అనిపించింది. కష్టం అని అనిపించుకోకుండా ఉంటే మటుకు రూపాయి కలిసింది.
అలాగే సార్.
అది సార్.
సో చూసారు కదండి సార్ చెప్పిన మాటల ప్రకారం మనకి ఇదంతా కూడా ఆర్గానిక్లో, అంటే ఇప్పుడు మనకి చూ చూస్తూ ఉంటాము ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తూ కాయలు అనేవి తీసుకుంటారు. కాకపోతే ఇది ఏంటంటే ఫుల్లీ ఆర్గానిక్. కాయలు కూడా చూసారు కదా ఎలా వచ్చినాయో, ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూస్ చేయకుండా ఈ హైట్లో మనకి చాలా గుత్తులు గుత్తులు కాయలు అనేవి చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది. చూసారు కదా, అంటే పెట్టుబడి వచ్చేసి మనకి ఒక ఫిఫ్టీ థౌసండ్ లోపే అయిపోతుంది అనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ లోపే అయిపోతుంది. మొక్క వచ్చేసి మనకి ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. మొక్కకి మొక్కకి వచ్చేసి ఆరు అడుగులు గ్యాప్ అనేది ఉండాలి అని చెప్తున్నారు సార్. అంతేకాకుండా మనకి వచ్చేసి ఇది ఐదు సంవత్సరాల వరకు ఉండే పంట అండి. ఆరు నెలలకు ఒకసారి అయితే కనుక మనకి పంట అనేది వస్తూ ఉంటుంది చేతికి. ఆరు నెలలు అనేది కూడా మనకి ఖాళీగా అయితే ఉండదు. కాకపోతే సీదా సాదాగా అయితే కనుక పంట అనేది వస్తుంది. కాకపోతే ఆరు నెలలకు ఒకసారి చాలా బాగా విస్తృతంగా అయితే కనుక పంట అనేది చేతికి రావడం జరుగుతుంది. సో మరి I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంకొక వీడియోతో మరి ఇంకొక పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం కిసాన్ ఛాయిస్ నుంచి. Thank you.